స్త్రీలు పొరపాటున కూడా ఈ 6 పనులు చేయకూడదు. 1. తల్లితో అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యక్తితో కూతురు శారీరకంగా కలవకూడదు. ఒకవేళ కలిస్తే నీచకర్మాను దోషం పట్టి పీడిస్తుంది. 2. భర్త కన్నా నీచుడైన వ్యక్తితో సంభోగించిన స్త్రీకి వాడి దోషములు అంటుట వలన వ్యభిచారిణి అవుతుంది. 3. తన వద్ద విద్యను అభ్యసిస్తున్న యువకుడితో గాని, తనకి విద్యను నేర్పుతున్న గురువుతో గాని సంభోగించిన స్త్రీ వివాహమునకు అర్హత కోల్పోవుచుండెను. 4. తన కుమారుని ఈడుగల వాడితోనూ తన కుమారుని స్నేహితులతో గాని సంభోగించిన స్త్రీ పతితలలోకెల్లా నీచ స్థానంలో ఉండును. 5. మరో వనితతో కలిసి ఏకకాలమున ఒకే పురుషునితో సంగమించిన స్త్రీకి ధనము లోభము వల్ల ప్రభావితమై అటువంటి చర్యలకు పాల్పడిన పతిత యగును. 6. కూతురు యొక్క అనుమతి లేకుండా ఆమె ప్రియునితో గాని భర్తతో గాని సంభోగేచ్ఛ కలిగిన క్షణమే స్త్రీ పతిత యగును.